Hi friends, Hyderabad Osmania University ఈ పేరు చెప్పగానే మీకు ఏది గుర్తొచ్చింది ముందు? ఉద్యమాల, లేదంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్న చరిత్ర, లేదంటే మరేదన్నా లవ్ స్టోరీయా? ఇవన్నీ మీకు మైండ్లో ఫ్రేమ్ అవ్వడానికంటే ముందు ఉస్మానియా యూనివర్సిటీ అనగానే ఒక బిల్డింగ్ మీకు కనిపిస్తూ ఉండింది. మీ మైండ్లో ఏదైతే పిక్చర్ వచ్చిందో అదైతే ఉస్మానియా యూనివర్సిటీ కాదు, అది ఉస్మానియా యూనివర్సిటీలోనే ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్. ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకు సినిమాల్లో కానీ, లేదంటే ఏదైనా ఉద్యమాలప్పుడు కానీ, రాజకీయ నాయకుల ప్రసంగాలప్పుడు కానీ, లేదంటే ఎంటైర్ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఆర్ట్స్ కాలేజీకి చాలా సపరేట్ హిస్టరీ ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఒక యూనివర్సిటీలో వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. వాటిలో like science, arts, commerce, law ఇలా నాలుగైదు రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. వీటి కింద వివిధ రకాల గ్రూపులు ఉంటాయి. అయితే ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆర్ట్స్ కాలేజీకి ఉన్న స్పెషల్ కేటగిరీ ఏంటి, ఆర్ట్స్ కాలేజ్ ఎందుకు ఇంత స్పెషల్ అయింది, ఈ నేటికి వందేళ్లు పూర్తి చేసుకుంటున్న ఆర్ట్స్ కాలేజీకి సంబంధించి ఉన్న స్పెషాలిటీస్ ఏంటో మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్ చూడడానికి చాలా సువిశాలంగా ఉంటుంది. ముందు ఉన్న ఓపెన్ ప్లేస్ అంతా మనకి చాలా అట్రాక్టివ్గా చేస్తుంటుంది. మనం ఏ మూడ్లో కాలేజీలోకి ఎంటర్ అయినా కానీ ఒక పాజిటివ్ అంబియన్స్ని క్రియేట్ చేయడంలో ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్ అనేది మనకి చాలా ప్రత్యేకమైన పాత్ర అయితే పోషిస్తుంది. అయితే ఇప్పుడు ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్కి మరొక అద్భుతమైన అరుదైన రికార్డ్ రాబోతుంది. అదేంటంటే ట్రేడ్ మార్క్. ఇప్పటి వరకు ట్రేడ్ మార్క్ ఏంటి, ఏదైనా ట్రేడ్ మార్క్ అంటే ఒక ప్రోడక్ట్గా ఉంటుంది. అది ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్కి ట్రేడ్ మార్క్ ఏంటనేది చాలా మందిలో వ్యక్తమవుతున్న సందేహం. అయితే ఈ ట్రేడ్ మార్క్ వెనక కూడా చాలా పెద్ద హిస్టరీ ఉందని చెప్పుకోవాలి. ఏదైనా ప్రోడక్ట్కి కానీ లేదంటే ఏదైనా లీగల్ అథారిటీ ఉన్నదానికి కానీ ట్రేడ్ మార్క్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కానీ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ట్రేడ్ మార్క్ ఏంటనేది దాని మీద ఇప్పుడు క్లారిటీ కోసం మీకు ఒకటి చెప్తాను. దేశంలో చరిత్రకు సంబంధించి చాలా హిస్టారికల్ బిల్డింగ్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. వాటిలో హైదరాబాద్లో ఉన్న ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్ ఒకటి. అయితే ఈ ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్కి ముందు మనకు ఫ్రేమ్ అవుతున్న పిక్చర్లో మనకు ఫ్రేమ్ అవుతున్న ఏదైతే మూడు పిల్లర్లు ఉన్నాయో వీటికి సంబంధించి ఆ ట్రేడ్ మార్క్ అంటే ఆ రకమైన డిజైన్ని ఇంకా ఎవరు కన్స్ట్రక్ట్ చేయకుండా ఉండేందుకు ఈ ట్రేడ్ మార్క్ని అయితే ఉపయోగిస్తూ ఉండడం జరిగింది. ఇప్పటివరకు ఇలాంటి ట్రేడ్ మార్క్ అనేది ఇండియాలో కేవలం రెండింటికే ఉంది. ఒకటి తాజ్ హోటల్ ముంబై, రెండోది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఈ రెండింటికి సంబంధించి ఉన్న డిజైన్ని ఎవరు కన్స్ట్రక్ట్ చేయకూడదు, వాటికి సంబంధించిన అప్రూవల్స్ కూడా ఎవరు ఇవ్వకూడదు. సో ఇక మీదట కూడా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్ స్ట్రక్చర్ని ఎవరు రీకన్స్ట్రక్ట్ చేయడానికి కానీ లేదంటే అలాంటిది ఎవరైనా ఇష్టపడి కట్టించుకోవడానికి కూడా అవకాశం లేకుండా ట్రేడ్ మార్క్ని అయితే క్రియేట్ చేసుకుంటుంది ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తొలిసారి ఆర్ట్స్ కళాశాల బిల్డింగ్కి పునాది రాయబడింది. అంటే నేటికి సరిగ్గా వందేళ్లు పూర్తయింది. ఈ వందేళ్ల కాలంలో ఆర్ట్స్ కళాశాలకు సంబంధించి చాలామంది డిగ్రీలు కానీ, మాస్టర్ డిగ్రీస్ కానీ, పిహెచ్డీలు కానీ, ఎంఫిల్స్ కానీ చేసిన వాళ్ళు, వివిధ రంగాల్లో స్థిరపడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, లా పరంగా కానీ వేరియస్ డిపార్ట్మెంట్స్లో చాలా ఉన్నతమైన స్థాయిలో మన దేశంలో కాదు విదేశాల్లో కూడా ఉస్మానియా యూనివర్సిటీ పేరు చెప్పుకుంటూ, ఎస్పెషల్లీ ఆర్ట్స్ కళాశాల పేరు చెప్పుకుంటూ సగర్వంగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వారందరి ఖ్యాతిని, వారందరి గౌరవాన్ని మరింత పెంచేలాగా ఈరోజు ఈ ట్రేడ్ మార్క్ అనేది ఉస్మానియా యూనివర్సిటీకి రావడం పట్ల విద్యార్థులతో పాటు అధ్యాపక బృందం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.